నా చిట్టి తల్లి పుట్టినరోజు వీడియో ఇది. నాకు ఆమె కడుపులోకి వచ్చుడే పెద్ద అదృష్టం, అది పెద్ద గిఫ్ట్. ఇంకా అంతకంటే నా జీవితంలో విలువైన గిఫ్ట్ అనేదే లేదిగా. మా అశ్వతి 18 మంత్స్ ఏజ్ ఉన్నప్పటి నుండి నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ రావాలి, పాపనే కావాలని కనిపించిన చెట్టుకు పుట్టకు ముక్కోటి దేవతలకు మొక్కేదాన్ని. నా బాధ, నా కష్టం ఆ దేవునికి అర్థమైంది. అందుకే నా కోసం నా బంగారు తల్లి నవంబర్ 29 పొద్దున 9:35కి కేర్ కేర్‌మని ఏడ్చుకుంటూ పుట్టింది. వీళ్ళిద్దరి మధ్యలో ఎంత ఏజ్ గ్యాప్ తక్కువ ఉంటే అంత మంచిగా అనుకున్నా. పుట్టే పాప మా అశ్వత్కి అన్ని మాటలు నేర్పాలి, అన్నయ్య అన్నయ్య అని చుట్టూ తిరగాలి, ఆడుకోవాలి, మంచిగా చూసుకోవాలి అని నా మనసులో ఎంత అనుకున్నా. నాకే ఆమె పెద్ద గిఫ్ట్ అనుకున్నా, కానీ నాకంటే వాళ్ళ అన్నయ్యకే ఆమె పెద్ద గిఫ్ట్. నా చిట్టి తల్లి అల్లరి అంగడి అంతా వాళ్ళ అన్నయ్యతోటే చేస్తుంది. వేరే వాళ్ళ దగ్గర అయితే సైలెంట్ కూర్చుంటది. ఆమె ఎప్పుడన్నా అమ్మోళ్ళ ఇంటికి పోతే ఇంట్లో మనసునే పట్టది, అంత సైలెంట్గా ఉంటుంది ఇల్లు. ఆమెనే మా ఇంటికి మహాలక్ష్మి, సరదా సందడి అంతా ఆమెతోటే. రోజు పొద్దున్న లేవు, స్కూల్ టైం అవుతుందంటే అస్సలకే లేవది, 7:30కి లేస్తుంది. అసొంటిది ఆమె బర్త్డే అని ఆమెకి నిద్రనే పట్టలేదు, 5:30కే లేచి కూర్చుంది. స్నానం చేపియ్యి, నా గిఫ్ట్లు ఏవి, నాకు తొందర ఇయ్యిర్రి అని పట్టు పట్టింది. కానీ నాకు పని మొత్తం తీరినాకనే చేపించిన. అవి చూసి ఎంత ఎగ్జైట్ అయిందో మీరు వీడియోలో చూసిర్రు కదా. వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.